హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూన్ 20వ తారీఖు శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేను ఫస్ట్ లేవగానే హెయిర్కి అంత ఆయిల్ అయితే అప్లై చేసేసుకుని నెక్స్ట్ నేనైతే బ్రష్ చేసుకుని అయితే వచ్చానండి. మా అమ్మాయి ఇక్కడ అయితే అప్పటికి లేవలేదనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను స్టవ్ మీద అయితే టీ పెట్టేశానండి. ఇది కాగేలోపు చట్నీకి అలాగే దోశకి మొత్తం అంతా ప్రిపేర్ చేసేసుకుందాం అని చెప్పేసి అయితే ఆనియన్స్, టమాటోస్ అలాగే పచ్చిమిర్చి అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. నేను చూసుకోలేదు, చట్నీ చేద్దాం అనుకుని చూసుకునేసరికి ఇంకా పల్లీలు అయితే ఖాళీ అయిపోయినాయి అనమాట. ఇంకా ముందు రోజు చూసుకుంటే డాడీకి అయితే చెప్పేదాన్ని, ఇంకా అప్పుడు నేను చూసుకోకపోవడం వల్ల ఇంకా చెప్పలేదనమాట. ఇంక ఇప్పుడైతే చూసుకున్న తర్వాత సరేలే పుట్నాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకున్నాను. ఈ చట్నీ నేనైతే చాలాసార్లు చెప్పినట్టే ఉన్నానండి వ్లాగ్స్లో. ఈ చట్నీ వచ్చేసి నేను ఫుడ్ అండ్ ఫార్మ్స్ తాతయ్య గారు ఉంటారు కదా, ఆయన ఛానల్ అయితే చూశాను అనమాట. ఇంకా అప్పుడు చూసినప్పటి నుంచి ఆల్మోస్ట్ చాలాసార్లు దీన్ని చేస్తూనే ఉన్నాను, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇంకా చట్నీ ప్రాసెస్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ అయితే కట్ చేసేసుకొని స్టవ్ మీద అయితే ఆయిల్ వేసి పెట్టేసేయాలన్నమాట. ఇవి మెత్తగా మగ్గిన తర్వాత అప్పుడు పుట్నాలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసేయడమే, సాల్ట్ అంతా వేసేసుకొని. ఇంకా నేనైతే ముందు రోజు అప్పడాలు అయితే వేయించానండి, ఆయిల్ అయితే ఉందన్నమాట. ఇంకా అదే మూకుల్లో అయితే పెట్టేద్దాం కదా అని చెప్పేసి ఇంకా అందులో ఉన్న ఆయిల్ అంతా తీసేసి కొంచెం అంత ఆయిల్ వరకు ఉంచేసి మిగిలిందన్నా కూడా ఒక టిన్లోకి అయితే తీసేసాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కనుక నేను ఎప్పుడు దానిలోనే తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా దానిలోకి తీసేసాను. ఇంక ఈ బాండీలో అయితే నేను కట్ చేసుకునే వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసాను. ఒక్క ఆనియనే వేసాను కదా, నాకు సరిపోదేమో అనిపించింది, ఇంక అందుకని చెప్పేసి ఇంకొక చిన్న ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట. మరీ చిన్నదేం తీసుకోలేదండి, మీడియం సైజులో తీసుకుని ఇంకా దాన్ని కూడా కట్ చేసేసి అయితే వేసేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే ఏంటి అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. పుట్నాలు కూడా కొంచెం తక్కువే ఉన్నాయి, మరి అంత ఎక్కువ కూడా లేవన్నమాట. ఇంక ఈ స్టవ్ మీద అయితే ఇది పెట్టేశాను, ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పెట్టేశాను. ఒక పక్కేమో టీ అవుతూ ఉందన్నమాట. ఇంకా పక్కన టీ చూసుకుంటూనే ఇవన్నీ చేస్తాను. టీ అయితే అయిపోయేసరికి ఒక అంకుల్ అయితే వచ్చారనమాట, డాడీ కోసం అని చెప్పేసి ఒక అంకుల్ అయితే వచ్చారు. నేను కరెక్ట్గా టీ ఇలా వేసుకుందాం అనుకునేసరికి ఆయన అయితే వచ్చారన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి డాడీ టీ తీసుకురమ్మా అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని కొత్త కప్స్ ఉన్నాయన్నమాట, ఇంకా అవైతే తీసాను. మా ఇంటికి ఎవరైనా కొత్తగా వచ్చారంటే కనుక ఎవరైనా రిలేటివ్స్ వస్తేనే ఇలాంటి కప్స్ అవన్నీ తీస్తూ ఉంటాం అనమాట. లేదంటే మేము నార్మల్ టీ గ్లాస్లోనే తాగేస్తూ ఉంటాము. ఇంకా అంకుల్ వచ్చారని చెప్పేసి టీ కప్స్ అంతా తీస్తున్నాను నేను. ఇంకా 2 కప్స్ అయితే తీసానండి డాడీకి. వచ్చిన అంకుల్కి అయితే టీ కప్స్లో టీ అయితే వేసేసి నేను ముందే స్టీల్ కప్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా అందులోనే నేనైతే టీ వేసుకుని అయితే తాగేసాను. ఈలోపు ఆనియన్స్ టమాటోస్ మగ్గుతూనే ఉన్నాయండి.
ఇంకా టీ అయిన వెంటనే వాళ్ళిద్దరికైతే తీసుకెళ్ళి ఇచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే టీ తాగేసాను అనమాట. ఈ ట్రే కూడా అంతే, స్టీల్ది ట్రే అనమాట. ఇది కూడా ఎక్కడో ఫంక్షన్కి వెళ్తే ఇచ్చారు. ఇంకా అది కూడా అంతేనండి, ఎవరైనా వస్తేనే తీసుకెళ్తాం దీనిలో, లేదంటే కనుక ప్లేట్స్లో పెట్టుకెళ్ళి మేము తాగేస్తాం అనమాట. ఇంక ఇక్కడ ఇది అవుతూనే ఉంది, నేనైతే టీ తాగేసానండి. ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అయితే చల్లారనిచ్చాను అనమాట. ఇంకా మిక్సీ ఆడేలోపు ఈ గిన్నెలన్నీ కూడా సర్దేద్దాం అని చెప్పేసి కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా సర్దేసుకుని ఈ గిన్నెలు అయితే బయట అయితే పెట్టేశానండి. ఇంక ఇదంతా కూడా చల్లగా అయితే అయిపోయింది. ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసుకుని మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. ఆ లోపు ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా లేవలేదండి. ఇంకా చట్నీ అలాగే దోశ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకుంటే వాళ్ళు వేసిన వెంటనే ఇంకా దోశలు అయితే వేసేద్దాం అని చెప్పేసి ఈ మొత్తం అంతా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం అంతా టమాటా అయితే వేస్తున్నానండి. ఇంకా పల్లీలు ఇదంతా వేసేసుకుని ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే దీన్ని పోపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. మా ఇంట్లో వాళ్ళకి పోపులు అంతగా నచ్చవన్నమాట, నాకు ఇష్టము, మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు. ఇంక ఈ చట్నీ దోశ బ్యాటర్ అంతా పెట్టేసుకున్నాను పక్కకి. ఇంకా మా మహిగడైతే లేచాడనమాట. వాడు లేచిన తర్వాత బ్రష్ చేయించేటప్పుడు డ్రెస్ అంతా కూడా తడిచిపోయిందండి. ఇంకా అందుకని చెప్పేసి వాడికైతే స్నానం అంతా చేపించేసి డ్రెస్ అయితే వేసేసిన తర్వాత ఇంకా బెడ్షీట్ అంతా కూడా చేంజ్ అయితే చేసేసాను. బెడ్షీటు మొత్తం ఒక 1 వీక్ పైన అయిపోయిందని చెప్పేసి బెడ్షీట్ అంతా చేంజ్ చేసాను. మీకు ఇందాకే దోశ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, సారీ, చట్నీ ఒకటే ప్రిపేర్ అయితే అయ్యిందనమాట. దోశ బ్యాటర్ అంతా ఏం ప్రిపేర్ అవ్వలేదు. ఇంకా ఆల్రెడీ ముందు రోజు చేసిన దోశ బ్యాటరే కదా, ఇంకా దీన్ని అయితే తీసేసుకుని మిక్సీ కలిపేసుకుంటున్నాను ఒకసారి. నేను బ్యాటర్ అంతా కూడా ఒకేసారి సాల్ట్ అంతా వేసుకోనండి, ఎప్పటికప్పుడు దోశ బ్యాటర్లో సాల్ట్ అంతా వేసుకుని అడ్జస్ట్ చేసుకుంటానన్నమాట. ఇంకా నాకు ఎంత కావాలో అంతవరకు ఏదైతే గిన్నెలో పప్పుని వేసానో ఆ గిన్నెలోకే ఉంచుకుని ఇంకా మిగిలిన అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ గిన్నెలోకి తీసుకెళ్ళి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా బయట నేను ఏదైతే గిన్నెలో పప్పు ఓవర్ నైట్ సోక్ చేశానో దాన్ని అయితే బయట అయితే ఉంచేసుకుని దానిలోనే సాల్ట్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసుకుని దోశల కోసం అయితే కలిపేసుకున్నాను అనమాట. ఈ గిన్నెతో పెట్టాను అనుకోండి నాకు ప్లేస్ ఎక్కువ పట్టేస్తుంది, ఇంకా వేరే గిన్నెలు అవి పెట్టడానికి సరిపోదు అనమాట. అలాగే ఎడ్జెస్ కూడా కొంచెం చిరాకు చిరాకుగా ఉంటాయి కదా, అంటే సగం పప్పు తీసినట్టు కనిపిస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి వేరే గిన్నెలోకి అయితే మార్చేసి అప్పుడు దీనిలో అయితే ఉంచుకున్నాను అనమాట. ఇంకా సాల్ట్ వాటర్ అంతా కలిపేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా దోశ బ్యాటర్ కలిపేసుకున్న తర్వాత చట్నీలో కొంచెం సాల్ట్ అయితే తక్కువైందండి, ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. దోశలు ఇవన్నీ వేసేసరికి మా వారైతే ఫోన్ చేశారనమాట. ఇంకా అందుకని చెప్పేసి దోశలు వేసేది అదంతా కూడా ఏమీ రికార్డ్ చేయలేదు. మా మైగడు నేనైతే టిఫిన్ వేసుకుని అయితే తినేసాం అనమాట.
ఇంకా టిఫిన్ చేసిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే వచ్చాయండి. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేశాను. అంతకుముందు కొన్ని గిన్నెలు అయితే బయట పెట్టాను కదా, ఈ గిన్నెలన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ మిగిలినవి, ఇప్పుడు వచ్చిన గిన్నెలు కూడా అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసిన తర్వాత ఇంకా ఒక సీతాఫలం అయితే మంచిగా ముగ్గి ఉంది. ఇంకా మేము టిఫిన్ అంతా చేసిన తర్వాత 9:30 అయితే అయిందండి. ఇంకా నేను మా మహిగాడు కొంచెం కొంచెం అయితే ఈ సీతాఫలం అంతా తినేసాము. ఇంకా ముగ్గుని కొన్ని ఉన్నాయి, అవి చెల్లెలు తింటానన్నారని చెప్పేసి ఇంక ఈ ఒకటే నేను మా మహిగాడు అయితే తినేసాము. ఇంకా ఈ రోజు అయితే శుక్రవారం కదా, ఇంకా అందుకని చెప్పేసి మా ఇంటి సైడ్ అయితే ప్రతి ఫ్రైడే ఈ అంకుల్ అయితే వస్తారన్నమాట. ఈ అంకుల్ దగ్గర చాలా రకాల వస్తువులు అయితే ఉంటాయండి. ఇంకా అంకుల్ అయితే వచ్చారు. మేము వెళ్ళైతే కొన్ని ఇయర్ రింగ్స్, ఇంట్లోకి కావాల్సినవి స్వీట్స్ అవన్నీ <clears throat> తీసుకున్నాము. ఆ అంకుల్ దగ్గర సున్నుండలు అవి బాగుంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ అయితే తీసుకున్నాము. ఈ క్లిప్స్ అవి చూస్తున్నాను. 30 రూపీస్ ఏమో చెప్పారు. ఇంకా బయట తీసుకున్న అదే ప్రైస్ కదా, ఇంక ఇప్పుడు అవసరం లేదు కదా అని చెప్పేసి ఇంకేం తీసుకోలేదనమాట. స్టిక్కర్ ప్యాకెట్స్ అవి చూసాను కానీ నాకు కావాల్సిన సైజ్ అయితే లేదని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. అలా చాలా చూసేసి కొన్ని సున్నుండలు అయితే తీసేసుకుని ఇంట్లోకి అయితే వచ్చాము. నాకు ఈ అంకుల్ దగ్గర అయితే ఒక ఇంట్రెస్టింగ్ అయితే దొరికిందండి. చిన్నప్పుడు ఈ పెన్సిల్ బాక్స్ కోసం చాలా యుద్ధాలు అయితే చేసేవాళ్ళము. ఈ పెన్సిల్ బాక్స్ అయితే దొరికిందనమాట. ఇంకా అక్కడ కొంతసేపు అయితే నేను ఆడుకున్నాను. మా అమ్మయ్యగాడు ఏంటిదని చెప్పేసి అయితే అడుగుతున్నాడు. ఇప్పుడు పిల్లలకి ఇలాంటివి ఏంటో కూడా తెలియదండి, మనకైతే తెలుసు కదా 90s kids అందరికీ. కొంతసేపు అయితే ఆడుకున్నాను అనమాట దీంతో. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఈ బాక్స్ అయితే కనిపించింది అని చెప్పేసి ఇంకా చాలాసేపు దాంతోనే ఆడేసాను నేను. ఇంకా అంకుల్ వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోకి అయితే వచ్చాం కదండి. ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నాను అనమాట. 1.5 అయితే పెడుతున్నానండి. మాకు ఇప్పుడు ఇదే సరిపోతుంది. ఇంకా 1.5 అయితే కడిగేసుకున్న 1.5 గ్లాసు రైస్ అయితే కడిగేసుకున్న తర్వాత ఇంకా దీనిలో నీళ్ళు అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంక ఈ రోజు కర్రీ వచ్చేసి బెండకాయలు ఇంకా పచ్చిరొయ్యలు అయితే చేద్దామని చెప్పేసి పచ్చిరొయ్యలు అంతా తీసైతే బయట పెట్టేశాను అనమాట. కొంచెం అది ఫ్రిడ్జ్లో ఉన్నవి అవంతా కొంచెం చల్లబడతాయి కదా అని చెప్పేసి బయట అయితే తీసి పెట్టేశాను. ఇంక స్టవ్ మీద అయితే బాండి పెట్టేశాను అనమాట. అయితే బెండకాయ ఇంకా పచ్చిరొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను కదండి. ఇంకా రెసిపీ అయితే మీకు చూపిస్తాను నేను ఎలా చేస్తాను ఏంటనేది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేసి ఆయిల్ వేడైపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేయాలండి. ఇంక ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నానండి. అవి అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటిని అయితే ఈ ఆనియన్స్లో అయితే వేసాను అనమాట. చిన్న రొయ్యలు కాబట్టి ఇంకా సెపరేట్గా ఏమీ ఉడికించాల్సిన అవసరం అయితే ఉండదు. అవి కూడా వేసేసి ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసి ఇంకా స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అయితే మధ్యలో పెట్టుకుని ఇంకా ఈ పచ్చిరొయ్యలు టమాటాలు ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గబెట్టేయాలండి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత ఇంకా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేయాలన్నమాట. ఇవి కూడా మనకి ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు మగ్గిచ్చేస్తే బెండకాయ ముక్క కూడా మంచిగా మెత్తగా అయితే అయిపోతుందండి. ఇంకా బెండకాయలు అంతా వేసేసి మూత అయితే పెట్టేసిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టాను కదండి, ఇది కూడా పొంగు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఉడకలేదు కానీ పొంగు అయితే వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి మసాలా అయితే దంచేద్దాం అని చెప్పేసి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చెక్క, లవంగం, అయితే ఈ దీంట్లో అయితే వేసాను అనమాట. దంచుకునే దాంట్లో ఎక్కువ లేదని చెప్పేసి దంచే దాంట్లో అయితే వేసానండి. ఎక్కువ ఉంటే కనుక మిక్సీ జార్లో అయితే వేసేదాన్ని. ఇంక ఈ లోపు రైస్ అయితే కూడా అయిపోయిందండి. రైస్ అంతా ఉంచేసిన తర్వాత ఈ కర్రీ ఏదైతే ఉందో దాన్ని పెద్ద బర్నర్ మీదకి అయితే మార్చేసాను అనమాట. కిందంతా మాడిపోలేదు, ఆ గిన్నె అలాగే అడుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. దాన్ని ఏమి కదిలించకుండా ఈ పై పైన ఉన్న బెండకాయ ముక్కలంతా కూడా కలిపేసిన తర్వాత ఇంకా స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు, అలాగే నేను ఆల్రెడీ దంచి పెట్టుకున్నాను కదండి మసాలా, ఇవన్నీ కూడా అయితే వేసేస్తున్నాను అనమాట. కారం అయితే 1.5 స్పూన్ అయితే వేసానండి. మా ఇంట్లో ఉన్న కారం కొంచెం స్పైసీగా ఉంటుందని చెప్పేసి అంత అయితే వేసాను. మీరు ఎంత కావాలంటే అంత అయితే వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత కలిపేస్తున్నాను అనమాట. ఇంకా కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా బెండకాయ ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్ళు అయితే వేసుకోవాలండి. నేనైతే 1.5 గ్లాస్ అయితే వేసాను అనమాట. ఇది మరి టీ గ్లాస్ కాదు, మరి అలా అని చెప్పేసి పెద్ద గ్లాస్ కూడా కాదనమాట, మీడియం సైజు గ్లాసు. దాంతో నేనైతే 1.5 గ్లాసులు అయితే నీళ్ళు వేసానండి. కొంచెం దగ్గరగా ఉడకాలి కదా అని చెప్పేసి. ఇది వాటర్ అంతా వేసిన తర్వాత ఇంకప్పుడైతే ఆల్రెడీ దంచి పెట్టాను కదా ఈ మసాలా, ఇదంతా కూడా అయితే యాడ్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలైనా సరే ఉడికిచ్చేస్తే బెండకాయ ఇంకా పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయితే అయిపోతుందండి. మీరు ఒకసారి సాల్ట్, కారం అదంతా ఒకసారి అయితే చెక్ చేసుకుని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. నాకు ఇక్కడ సాల్ట్ అయితే సరిపోలేదు, ఇంకా అందుకని చెప్పేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ అంతా యాడ్ చేసిన తర్వాత అప్పుడు నేను దంచిన ఈ మసాలా అయితే కూడా వేసేసి మూత అయితే పెట్టేశాను అనమాట. మూత పెట్టేసిన తర్వాత ఇంకా ఈ దంచిన రోల్ అయితే ఉంది కదండి, దాన్ని అంతా కడిగేసాను. ఇంకా కొన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇవి బయటకు అయితే తీసుకెళ్ళిపోయి ఇవి కూడా అయితే కడిగేశాను. ఇంకా కొన్ని కూరగాయలు అయితే డాడీ ముందు రోజు తీసుకొచ్చారండి. ఇంక ఇవన్నీ కూడా సర్దాలి, నాకు సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి బట్టల బుట్ట మీద ఉన్న పైన క్యాప్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే తీసాను అనమాట. దాన్ని తీసేసి ఆ బుట్టలో అయితే వేసేసాను. మా మహిగడికి అయితే చెప్పానమాట, అమ్మ ఇవన్నీ కూడా సర్దే అని చెప్పేసి. ఇంకా వాడైతే సెపరేట్ సెపరేట్గా వాడు సర్దేస్తున్నాడు అనమాట. వాడు చేసేది నేను 5 నిమిషాల్లో చేసుకునే పని వాడు 10 నిమిషాల్లో చేస్తాడు, కానీ చేస్తాడు. నాకు పని తప్పుతుంది, వాడు కూడా కొంచెం బిజీగా ఉన్నట్టుంటాడు కదా అని చెప్పేసి వాడికైతే అప్పచెప్పాను. ఇంకా స్టవ్ మీద అయితే కర్రీ అవుతూనే ఉందండి. ఇంకా ఈ గిన్నెలు అయితే ఉన్నాయి కదా, ఇవిని ఇంకా కింద ఉన్న బిందెలు కూడా తీసుకెళ్ళిపోయి అయితే వీటిని కడిగేసుకుని అయితే వచ్చానమాట. నేను ఆ బిందెలు ఇవన్నీ కూడా కడిగేసి వచ్చేసరికి ఈ కర్రీ అయితే ఉడికిపోయిందండి. చక్కగా దగ్గరికి అయితే అయిపోయిందనమాట గ్రేవీ అంతా కూడా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. భలే కనిపిస్తున్నాయి. మీరు నార్మల్గా పెద్ద పెద్ద రొయ్యలు తెచ్చుకుని చేసుకునేదానికంటే ఈ చిన్న రొయ్యలు టేస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇవి గోదావరి రొయ్యలు అంట, మా ఇంటి సైడ్ తీసుకొచ్చిన ఆంటీ అయితే చెప్పారు, ఆంటీ దగ్గరే తీసుకున్నాము. ఇంకా చిన్న రొయ్యలు తింటూ ఉంటే కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. పెద్ద రొయ్యలు తిన్నదానికంటే చిన్న రొయ్యల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఇంకా జడ అయితే వేసేసుకుని మళ్ళీ హెడ్ స్నానం అయితే చేసి వచ్చాను. మా మైకడు కూడా ఒకసారి అయితే స్నానం చేయించాను అనమాట. మార్నింగ్ ఒకసారి చేయించాను కదా, మళ్ళీ స్నానం చేయించమ్మా అని చెప్పేసి అయితే వాడు అడిగాడు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత వాడికి కూడా స్నానం అయితే చేయించాను. ఇంకిద్దరం అయితే భోజనం ప్లేట్ అయితే తెచ్చేసుకున్నామండి. వాడికి ఒక బెండకాయ ముక్క అయితే వేసి కొన్ని ప్రాన్స్ అయితే వేసాను. నేను కొంచెం కర్రీ అయితే ఎక్కువ వేసుకుని తెచ్చుకున్నాను అనమాట.
ఇంకిద్దరం కూడా అన్నం అయితే తినేస్తున్నాము. వాడు నా పక్కనే కూర్చున్నాడు. ఇంకా టీవీ చూసుకుంటూ అన్నం అంతా తినేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా బయట అయితే పెట్టేశాను. ఇంక ఈ లోపు ఐస్ క్రీమ్ అయితే వచ్చిందనమాట. ఇంకా మా మహిగడు అయితే ఐస్ క్రీమ్ కావాలి కావాలా అని చెప్పేసి అయితే అడిగాడు. ఇంకా డాడీ అయితే తీసిచ్చారు. అప్పుడే డాడీ వచ్చారనమాట. ఇంకా డాడీ కూడా భోజనం అంతా చేసేసిన తర్వాత మా అందరికీ అయితే ఐస్ క్రీమ్ కొనిచ్చారు, నాకు, చెల్లెలకి, మా మహిగడికి. ఇంకా మా మహిగడ అయితే నాకు తినిపిస్తున్నారు. మా మహిగడ అయితే కప్ ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. నేనైతే ఈ కుల్ఫీ తీసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత అయితే ట్రై చేశాను, నాకు బాగా నచ్చిందనమాట. ఇంకెప్పుడైనా వస్తే ఇదే తీసుకోవాలని చెప్పేసి అయితే అనిపించింది. తర్వాత అయితే పడుకున్నాం ఇద్దరము.
లేచాము. హాయ్ అండి. ఆఫ్టర్నూన్ అయితే మా మగని పడుకోబెట్టిన తర్వాత నేను కూడా పడుకుని పోయానండి. ఇప్పుడు ఆ టైం వచ్చేసి 4:30 అయితే అయింది. ఆల్మోస్ట్ 4:45 అలా అవుతుంది అనుకుంటా. ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టేసుకున్నాము, తాగేస్తాను ఇప్పుడు. తాగేసిన తర్వాత ఇక్కడ ఇంటి దగ్గర ఒక అమ్మాయి మెచ్యూర్ అయితే అయ్యిందనమాట. ఆల్రెడీ కూర్చోబెడతారు కదా చాప మీద, అదంతా అయిపోయింది. ఈరోజు ఆరో రోజు అమ్మాయిని లేపి స్నానం అది చేంజ్ చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు వాళ్ళైతే రమ్మన్నారు. ఇంకా నేను మా మహిగాడు చెల్లి అయితే రెడీ అవుతున్నాము అక్కడికి వెళ్ళడానికి అని చెప్పేసి. ఇంకా నేను ఇదే డ్రెస్ అయితే ఉంచేసుకొని కొంచెం తలంతా మళ్ళీ ఒకసారి అయితే దూకుని ఇంకా రెడీ అయ్యి వెళ్తాము. మా మహిగాడు ఇప్పుడే లేచాడు కదా, మొహమ్మద్ అలా పెట్టాడు అనమాట. ఇంకా అది ఫస్ట్. వస్తానమ్మా. నువ్వు నీళ్ళు తీసుకెళ్తున్నావా బిందెతో? బిందెతో నీళ్ళు తీసుకెళ్తారు. మా పక్కింటి అమ్మమ్మ అడుగుతుందనమాట, వస్తారా రారా అని చెప్పేసి. ఫస్ట్ అయితే టీ తాగేసి వెళ్ళిపోదాం పద. టిడి టిడి ఇదంతా
నువ్వు ఒకసారి ఉంది.
ఏం అవసరం లేదు.
ఫంక్షన్ కార్యక్రమం దగ్గరికి వెళ్ళొచ్చేసిన తర్వాత వాళ్ళైతే పిట్టి ఇంకా ఒక లడ్డు, ఒక కూల్ డ్రింక్ గ్లాస్లో ఇచ్చారనమాట. ఒక బనానా, ఒక చాక్లెట్ పీస్ అయితే ఇచ్చారండి. ఇంకా అవన్నీ కూడా తీసేసుకుని అయితే ఇంటికైతే వచ్చామన్నమాట. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత నేనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నానండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. మేము అక్కడ నుంచి వచ్చేసరికి 7 అయితే అయ్యిందండి. 7 అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత షాప్కి అయితే వెళ్ళాము. కూల్ డ్రింక్ అంతా తాగుదామని చెప్పేసి వెళ్ళి తాగేసి వచ్చేసిన తర్వాత ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే చెల్లాలు అయితే కడిగేశారు. ఇంకా మార్నింగ్ చేసిన కర్రీ కొంచెం ఉంది, ఫ్రిడ్జ్లో పెరుగు కూడా ఉంది, ఈ కర్రీ అయితే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను. కొన్ని మార్నింగ్ కడిగిన గిన్నెలు అవి ఉంటే మా మయ్యగారికి అయితే చెప్పాను అనమాట, ఇవన్నీ సర్దేయమని చెప్పేసి. ఇంకా వాడికి అందిన మట్టుకు వాడైతే సర్దుతున్నాడు, నాకు అందిన వరకు నేనైతే సర్దేశాను అనమాట.
ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేసేసరికి నాకు 8:20 అయితే అయ్యిందండి. 8:20 అయినా సరే వంట అయితే అవ్వలేదు. రోజు ఈ టైంకి అయితే వంట పని అంతా కూడా ఫినిష్ అయితే అయిపోయేది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే ఏమి షూట్ చేయకుండా తొందరగానే వంట అయితే చేస్తానండి. వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి 8:45 9 దగ్గరగానే అయిపోయిందనమాట. ఇంకా వంట అయిన తర్వాత నేను మా మగడికైతే కూర్చుని అన్నం తినేస్తున్నాము.
మహిగాడు నేను అన్నం తినేస్తున్నాం. ఇదిగోండి మేమిద్దరం అయితే ప్లేట్ తెచ్చేసుకున్నాము. నేను పొద్దున్న బెండకాయ కర్రీ కూడా వేసుకున్నాను. మా మహిగడికి అయితే ఓన్లీ బంగాళదుంపలు వేసాను అనమాట. ఇప్పుడు నేను మా మహిగడి కలిసి అయితే తినేస్తాము. తాతొచ్చడా
ఇంకా వంట అంతా అయిపోయి అందరం తినేసిన తర్వాత కొంచెం అంతా రైస్ అయితే మిగిలిపోయిందండి. మార్నింగ్ చేసిన కర్రీ అయిపోయింది. అలాగే మార్నింగ్ రైస్ అయితే కొంచెం మిగిలిందనమాట. ఇంకా రైస్ అంతా కూడా కుక్కకైతే వేసేసాను. ఇంక ఈ రైస్ అయితే కొంచెం ఉంది కదా, దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను అనమాట. రేపు పొద్దున్నకి టిఫిన్కి ఆల్రెడీ ఉంటుందన్నమాట. దోశ బ్యాటర్ అయితే ఉంది కదా, ఇంక ఇది తింటే తింటాము, లేకపోతే మా కుక్క పిల్ల అయితే ఉందన్నమాట ఇంట్లో, దానికైనా వేస్తాము. ఇంకా కర్రీ అయితే ఇంత మిగిలిందనమాట. ఇంకా దీన్ని కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. దీంతో అయితే నాకు ఒక ఐడియా అయితే ఉందండి, అది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను ఈ కర్రీతో ఏం చేస్తాను ఏంటనేది. ఇంక ఈ కర్రీ కూడా బౌల్లోకి అయితే తీసేస్తున్నాను అనమాట. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా కడిగేద్దామంటే కనుక నేను గిన్నెలు కడిగే సైడ్ అంతా చీకటిగా అయితే ఉంటుందండి. అక్కడ లైట్ ఏమైనా వేస్తే నైటే నా గిన్నెలన్నీ కూడా కడిగేసుకునేదాన్ని, కానీ కుదరట్లేదనమాట. డాడీ అటు సైడ్ లైట్ వేస్తే ఆ గిన్నెలన్నీ కడుక్కోవడానికి అయితే ఉంటుంది. ఇంకా ఇవి వచ్చిన గిన్నెలన్నీ కూడా ఉన్నాయి కదండి, ఇంక ఇవన్నీ కూడా బుట్టలు అయితే వేసేస్తున్నాను. మా అమ్మ ఇక్కడికైతే పిలిచాను అనమాట, టాయిలెట్ అంతా వెళ్ళదూరు కానీ రా పడుకుందాం అని చెప్పేసి అయితే వాడికి పిలిచాను. ఇంకా వాడైతే వెళ్తూ ఉన్నాడు అనమాట. బాత్రూమ్ సైడ్ అయితే లైట్ ఉంది కానండి, ఈ గిన్నెలు కడిగే సైడ్ అంతా లేదనమాట. ఒకసారి అయితే జర్ర వచ్చింది గిన్నెలు అన్నీ బయట పెట్టేసరికి, ఇంకా అందుకని చెప్పేసి నాకు భయమేసి ఇంకా నైట్ టైం అయితే గిన్నెలు కడిగే సాహసం అయితే చేయట్లేదు. అప్పుడు మేము ఏదో ఫంక్షన్కి వెళ్ళొచ్చినట్టున్నాము, అప్పుడైతే కనిపించింది జర్రీ. ఇంకా ఇక్కడ గిన్నెలు అవన్నీ కూడా సర్దేసిన తర్వాత వాటర్ అంతా తొలిపోయింది అనమాట. ఇంకా డోర్ మ్యాట్ అయితే తీసుకొచ్చేసి ఇక్కడైతే వేసేసి నేనైతే హ్యాండ్ వాష్ అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Thank for watching. Bye. Good night.